అందరికీ నమస్తే, నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. మనం వంగ మొక్కలు అయితే నారు అయితే వేసుకున్నాం కదా, మరి మన వంగ మొక్కలు కాస్త డల్ అయ్యి క్రాప్ కూడా తగ్గిపోయింది. అయితే మనం ఇప్పుడు ఆ నారు నాటేసుకుందామండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నది. వంగనారు నాటేసుకుని కాస్త చిన్న హార్వెస్ట్ అయితే ఉన్నది. టమాటా కాయలు అలాగే అక్కడక్కడ వంకాయలు ఉన్నాయని చూసుకుంటే మనం హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ముందుగా మీకు మందారాలు చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా మొగ్గలు ఉన్నవి. ఇవి మార్నింగ్ విడిచినవి. మళ్ళా మొక్క అయితే చిన్నగానే ఉంది కానీ పువ్వులు అయితే మాత్రం చాలా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి ఈ గులాబీ అయితే చూడండి, కలర్ బాగుంది. అలాగే మొగ్గలు అయితే మరి ఏం తినేస్తున్నాయో తెలియట్లేదు కానీ చిన్న తొండ అయితే తిరుగుతుందండి మన మొక్కల్లోనూ, అదైతే తినేస్తుంది ఏమో అనుకుంటున్నాను. ఇలా చూడండి, సగం అయితే తినేసింది. ఇదైతే చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చినాయండి. అయితే మనకి కనకాంబరాలు కూడా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. అయితే ఇది ఒకటే చెట్టు కాబట్టి నేను ఒక రోజు ఈ పువ్వులన్నీ కోసేసుకుని ఇక్కడ రబ్బలు మన కొమ్మలు ఉంటాయి కదా, కట్ చేసుకుని మరలా నాటుకుందామండి. అవి కూడా మనకి మొక్కలు తయారు చేసుకోవచ్చు మనం. అలా కూడా మనం మంచిగా ఒకే మొక్కతోటి చాలా ఎక్కువ మొక్కలు మనం కనకాంబరాలు అయితే పెంచుకోవచ్చు అండి టెర్రస్ పైన. అలా కూడా మనం ఒకసారి ట్రై చేసి చూద్దాము. మరి కొమ్మల ద్వారా కూడా వస్తున్నాయి అంటున్నారు కదా, మనం కూడా ట్రై చేద్దాం. మరి చూడండి, మన కొంగ మొక్కలు అయితే మనం వేసుకున్నవి చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి. అలాగే ఫాస్ట్ గా కూడా వచ్చేసినాయి. మీకు చూపించాను కదా నేను వేసేసిన తర్వాత చూపించాను. అలా మొలకలు వచ్చిన తర్వాత ఇవిగోండి ఇలా అయితే వచ్చేసినాయి. కాబట్టి ఇలా ఉన్నప్పుడే మనం నాటేసుకుందామండి. ఇదిగోండి నేను ఒక 6 బకెట్లోకి మట్టి రెడీ చేసుకున్నాను. ఎప్పుడు ఎలా కలుపుకుంటానో అలాగే కలిపేసుకున్నాను. అయితే ఇలా కలుపుకుని ఒక వారం అవుతుందండి, అలా మగ్గబెట్టాను అనమాట. ఇప్పుడు తీసుకుని మనం నాటేసుకుందాము. ఆల్రెడీ బకెట్లన్నీ నేను ఒకసారి ఇలాగా గుల్ల చేసుకున్నాను. మరలాను మొక్క నాటేటప్పుడు కాస్త ఫస్ట్ వాటర్ వేసి వీటికి అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్త పెద్దగా ఉన్నవన్నీ లాగేసుకుని నాటుకుందామండి. ఇప్పుడు మనకి ఈ వంగ మొక్కలే రావాలన్నమాట. అంటే కాస్త మరి హార్వెస్ట్ అయితే తగ్గింది కదా మనకి వంకాయలు అయితేని. ఇదిగోండి ఒక చిన్నది ఒక పెద్దది అలాగా మనం నాటుకుందాము. ఇప్పుడు నేను అలా రెండేసి నాటుతాను కదా, ఇదిగోండి ఇలా జస్ట్ మనం మరీ లోతుగా వద్దు. వాతావరణం కూడా చాలా అంటే చాలా మరి చల్ల గాలి మబ్బు కూడా ఉన్నదండి. మరి అసలు చలిగాలి అంటే చలిగాలి ఎక్కువ వేస్తుంది. మరి మీకు ఎలా ఉన్నదో తెలియదు కానీ మాకైతే వాతావరణం అయితే అలా ఉన్నది. ఒక్కొక్కసారి చినుకులు కూడా వస్తున్నాయండి. ఇదిగోండి ఇలా ఒక చిన్నదొకటి పెద్దదిలాగా తీస్తున్నాను నేను. ఇలా తీసి ఇప్పుడు మనకి ఇవి మంచిగా ఎదగాలి. అప్పుడు మనకి మరలా కొత్త వంగ చెట్లకి క్రాప్ అయితే రావాలన్నమాట. ఇవి చాలా అంటే చాలా తొందరగా వచ్చినాయండి. అయితే ఇందులో అన్ని రకాలు వేసాను నేను, ఒకే రకం అని చెప్పలేను కానీ అన్నీ వేసాను అనమాట. మనకి ఏదైనా పర్వాలేదు కదండి, గ్రీన్ వంకాయలైనా పర్లేదు. అలాగే మన దగ్గర నార్మల్ వంకాయలు ఉన్నాయి కదా, మన చెట్లునే మరి ఒకటి రెండు అలా విత్తనాలు ఉంచేస్తున్నాను కదా, అవి వేసాను అనమాట. ఇవ్వండి మూడు అట్లు నాటాను కదా, ఈ మూడు కూడా నాటేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి నేను ఆ మూడు బకెట్లు కూడా నాటేసుకున్నాను. అలా రెండే చొప్పున అలా నాటాను అనమాట. ఇప్పుడు ఎలా నాటుతాను అలాగే. అయితే ఇంకా మనకి ఇవైతే ఉండిపోయినాయి కదా, ఇది ఇలా ఉంచేద్దామండి. మనం మరలా మట్టి రెడీ చేసుకున్న తర్వాత మనకి కుండీలైనా ఖాళీ ఉంటే అప్పుడు నేను ఇవి కాస్త ఎదుగుతాయి కదా, అప్పుడు మరలా నాటేసుకోవచ్చు. అలా మన ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే మన గార్డెన్లో ఎప్పుడు వంగ మొక్కలైనా ఏ మొక్కలైనా మనం మంచిగా హార్వెస్ట్కి రెడీగా వస్తాయని. ఇంకొంటి వాటర్ ఇచ్చేసుకుని ఇప్పుడు మనం ప్రతి మొక్కకి ఇలాగా. ఇవి పాత బకెట్లేనండి, మనం ఎప్పుడు మొక్కలు తీసేస్తాం కదా, నేను తీసేసి మట్టి ఎండబెట్టి ఇది మరలా రెడీ చేసిన బకెట్లు అనమాట, పాతవే. ఈ పెరుగు బకెట్లోనే నేను మరలా పెట్టుకున్నాను. ఇదిగోండి వాటర్ ఫస్ట్ మనం మొత్తం అంతా తడిసేటట్టు వేసేసి కాస్త ఇలా మొక్క ఇలాగా అడుగుని ఇలాగా గట్టిగా ఉండేటట్టు చేసుకుంటే మనకి మొక్క తొందరగా బ్రతుకుతుంది అనమాట. ఇప్పుడు మట్టుకు మనం ఏ మొక్క నాటినా మంచిగానే బతుకుతుందండి, మీరు చూస్తారు కదా. తర్వాత ఇవి కాస్త ఎదిగిన తర్వాత మనము ఎప్సమ్ వాటర్ అయితే వీటికి ఇచ్చుకుంటే మంచిగా మనకి వస్తాయి. నేను ఎప్పుడు అలాగే ఇస్తాను కదా. ఓకేనండి, ఇవైతే అయిపోయింది కదా. ఇప్పుడు హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదాం మరి. ఇవ్వండి ఈ చెట్టుకైతే మనకి ఇక్కడ రెండు వంకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. చాలా క్రాప్ తగ్గిపోయింది, అక్కడక్కడ వస్తున్నాయి కదా, నేను తీయకోకుండా అలా ఉంచుతున్నానండి. ఇదైతే కొత్త చెట్టే మనకు పూత ఉన్నది కదా, ఈ లైన్కి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఇక్కడైతే ఒక వంకాయ ఉన్నది కదా, ఇది కూడా కట్ చేశాను. అయితే ఇంకా చిన్నగా పిందెలు వస్తున్నాయండి. చలిగాలి అయితే చాలా బాగా ఎక్కువ వస్తుంది. మనకి టమాటాకాయలు అయితే ఈ చెట్టుకి ఉన్నాయి. మరి చూడండి ఒకసారి ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ చేసాము, మరలా ఇప్పుడు ఉన్నాయన్నమాట. ఇవి చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే అవతల సైడ్ ఉన్నాయండి, పిట్టగోడన ఆనుకుని ఉన్నాయి కదా. నేను ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను.
చాలా బాగా వచ్చినాయి. ఇది ఒకటే చెట్టు మనకి తొందరగా కాస్తుంది. కాస్త జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే కిందకి పడిపోతాయేమో అనేసి. ఇదిగోండి చూడండి, ఇది ఎలా కాస్త పైకి ఇలా తీద్దామన్నా నాకు. ఇదిగోండి ఒకసారి ఇలా చూడండి, ఇటు పెట్టినాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నేను జాగ్రత్తగా, ఇవి కాస్త ఇలా పండుగ ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసేసుకుని మనం ఇంట్లో పెట్టుకున్నా మనకి తొందరగానే ఇవి ముగ్గిపోతాయి అన్నమాట. ఇది హైబ్రిడ్ అని నాటు కాదు, హైబ్రిడ్ది. మన కిచెన్ వేస్ట్లో వచ్చింది కదా ఇది. తర్వాత అయితే మనం పెట్టుకున్నాము ఈ చెట్టు ఎప్పుడు అనమాట. చాలా జాగ్రత్తగా తీస్తున్నాను నేను, కిందకి పడిపోతాయి అనేసి. ఇంకా ఉన్నాయి ఇటు సైడు ఇవ్వండి, మరలా ఇక్కడ కూడా దీనికి కుండీలో బలం లేక సైజు చిన్నగా అయ్యింది. ఇవి చాలా పుల్లగా ఉంటున్నాయండి. నేను అంతకుముందు హార్వెస్ట్ చేశాను కదా. ఇవిగోండి పచ్చిగా ఉన్నాయి కదా, మళ్ళీ ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకుందాము, ఓకేనా. ఇవిగోండి చెట్టుకైతే చూడండి, మనకి వంగ చెట్టు చాలా అంటే చాలా పాత చెట్టు ఇది. ఇది కట్ చేసిన తర్వాత వచ్చిన కాయలు అనమాట ఇవి. మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్తానే ఉన్నాను వీడియోస్లోను. ఇవి చాలా మంచి కలర్ ఉంటాయండి ఇవి. ఈ విత్తనాలు చాలా మంది నన్ను అడుగుతున్నారు, కొంతమందికి అయితే నేను ఇచ్చాను. ఇవ్వండి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఉంచేద్దాము. ఇలా చూడండి కనపడుతున్నాయి, చాలా బాగా వచ్చినాయి కదా. ఇలాంటిది ఒక్క చెట్టు అయినా మనకి చిన్న ఫ్యామిలీకి అయితే మంచిగా సరిపోతుంది. అటు సైడ్ ఉన్నాయి కదా, అటు వెళ్దాం మరలా. ఇటు చూడండి ఒకసారి వంకాయ అయితే మనకి చాలా బాగా వచ్చింది కదా. అయితే దీంతో పాటు వేసిన వంగ చెట్లు అయితే చాలా డల్ అయినాయండి, నాకు పురుగు పట్టేసినాయి, ఎప్పుడు అలా జరగలేదు. ఇవైతే చాలా మంచిగా వచ్చినాయి అనమాట. ఇది ఒక్క చెట్టే ఉంది. అయితే ఇవతల సైడ్ ఉన్నాయి కానీ అది ఇంకా పూత కూడా రాలేదు. ఇదిగోండి ఒక కింద అయితే ఉంది కదా, చాలా బాగా వచ్చింది. ఇటు సైడ్ ఉన్నాయేమో చూద్దాము. ఇదిగోండి చెట్లు చూడండి, చాలా పాత చెట్లే కానీ అలాగే పాపం ఒకటి రెండు అలా కాయలు అయితే కాస్తున్నాయి అనేసి నేను తీయట్లేదు. ఇంకా మొత్తం మట్టి అన్ని రెడీ చేసుకుంటే ఇవి కూడా తీసేస్తాను. ఇవి చూడండి, ఇవి చిన్నగా అయిపోయినాయి అనమాట. అంటే ఇంకా బలం లేదు. మన చిన్న చిన్న కుండీల్లో అందులోకి నేను సగానికి వేస్తాను కదా మట్టి, అలాగైనా కానీ మనకు చాలా వంకాయలు అయితే కాసినాయి అండి. మీరు అందరూ చూసేవారు. ఇదిగోండి పీపులు ఉన్నాయి కదా, ఇటు సైడ్ చూడండి, ఇగో చిన్నగా ఉన్నాయి, ఇంకా ఉంచేద్దాం, తర్వాత నేను కోసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఇలా కాకపోయినా చాలా మట్టుకు నేను మామూలుగా పైకి వచ్చినప్పుడల్లా ఎన్ని ఉంటే అన్ని హార్వెస్ట్ చేసేసుకుంటామండి. టెర్రస్ పైన మనం పెంచుకుంటున్నామంటే ఒకటిన్నా రెండున్నా మనకి ఆనందంగానే హార్వెస్ట్ చేసుకోవాలి. ఇంకెక్కడ లేవండి, అయిపోయినాయి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి జామ అంట్లోను ఈ డ్రమ్ములో జామ అంటూ అలాగే ఈ వంగ మొక్క పచ్చిమిర్చి మూడు ఉన్నాయి కదా. నేను చాలాసార్లు చూపించాను అనుకోండి మీకు. ఇది చూడండి వంకాయ ఎలా ఉందో, మరి మంచి బలంగా ఉంటే ఇలా వస్తాయి అన్నమాట కాయలు. ఇవి నాలుగు అయినా మనకి కర్రీ అయిపోతుంది. ఇక్కడ ఒక చిన్నది ఉన్నది కదా, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను ఇంకా. ఇదిగోండి చాలా బాగున్నాయండి. ఇలాంటివి మనం ఎన్నో హార్వెస్ట్లు చేసాము, చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడైతే మరి తగ్గింది కదా. ఇదిగోండి రెండు కాయలు అయితే మనకి జామకాయలు నిలబడ్డాయండి. అక్కడ ఒక కాయ ఉన్నది. చెట్టు అయితే మాత్రం చాలా పెద్దగా అయితే అయిపోయిందండి. మనం వేసుకున్నాం కదా, ఒకసారి మీకు వీడియో పెట్టాను నేను, ఓకేనా. మరి ఇవైతే ఇవాళ హార్వెస్ట్ అయితే ఇవే ఉన్నాయి మరి. ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే చూసారు కదండి. మరి వంగనారు అయితే మనం నాటేసుకున్నాము, మరలా మనకి వంకాయలు హార్వెస్ట్ కావాలి కదా. మరి ఇదిగోండి ఈ రోజు హార్వెస్ట్ అయితే చాలా చక్కగా వచ్చింది కదా. మరి చిన్న చిన్నగా ఉన్న మనకి టమాటా కాయలు, అలాగే అక్కడక్కడ మనకి వంకాయలు, ఏదో రకంగా మనకి హార్వెస్ట్ అయితే వస్తుందంటే కర్రీకి అయితేని. మరి చాలా మంచి హార్వెస్ట్ అని అంటాను నేనైతేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు అయితే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.